బెస్ట్ పోలింగ్స్ బెస్ట్ పోలీసింగ్లో తెలంగాణ టాప్. స్టేట్ పోలీస్ శాఖకు నెంబర్ వన్ ర్యాంక్. రాష్ట్రంలో మహిళా పోలీసులు ఎనిమిది పాయింట్ ఏడు శాతం, మహిళా అధికారులు ఏడు పాయింట్ ఆరు శాతం, ఆరు పాయింట్ పద్నాలుగు ఆరు పాయింట్ నలభై నాలుగు పాయింట్లతో రెండో స్థానంలో A P police. India justice report రెండు వేల ఇరవై ఐదు ర్యాంకింగ్స్ విడుదల. నిజంగా మీరు బెస్ట్ పోలింగ్స్ పోలీసులే. అక్కడ ఎస్సీలో పొరగాళ్ళని కొట్టి చంపిండ్రు, హైడ్రా పేరుతోటి మూసీలో వాళ్ళని కొట్టి చంపిండ్రు, హైడ్రా పేరుతోటి కొన్ని కొంతమందిని కొట్టి చంపిండ్రు. ఆఖరికి మాలాంటి వాళ్ళ మీద ఎప్పుడు కేసులు పెట్టమంటే అప్పుడు కేసులు పెడతాను. పైగా గా జర్నలిస్ట్ శంకరు ఆఫీసులో ఉన్న సామాను మొత్తం చదువుకొని పోయిండు. ఎంత మంచి బెస్ట్ పోలీసులు మీరు. రెండు తమ్నేలు పెడితే ఇరవై ఐదు కంప్యూటర్లు ఎత్ ఎత్తుకపోతారా? నాకైతే అది అసలు డైజెస్ట్ అయితే లేదు ఆ విషయమే. ఇప్పుడు ఓ రెండు తమ్నేలు తప్పు తమ్నేలు పెట్టిండ్రు ముఖ్యమంత్రి గారి మీద దురుద్దేశంతో దురుస్థానంతో ఒక రెండే తమ్నేలు పెట్టిండ్రు. సంసారాన్ని సంసారాన్ని ఉడుచుకపోతారా మీరు? ఏ రాజ్యాంగం ఇచ్చిందా ఇంత అధికారం మీకు? అంటే మా చేతిలో అధికారం ఉన్నది కాబట్టి ఇప్పుడు మమ్మల్ని ఎవ ఎవడు అడిగేటోడానా? దీనికి ఇంకా బెస్ట్ ర్యాంకింగ్స్ అట. ఏం బెస్ట్ ర్యాంకింగ్స్? పోలీసు వాళ్ళని చూస్తేనే ఉన్న గౌరవం కూడా పోతుంది. కేసీఆర్ గారు వచ్చేమో ఫ్రెండ్లీ పోలీస్ అని పెట్టిండ్రు, ఈయన వచ్చేమో మరి పోలీసు వాళ్ళతో టార్చర్ పెట్టిస్తాను, పోలీసు వాళ్ళతో టార్చర్ అంటే టార్చర్ పెట్టిస్తాను. మళ్ళీ బెస్ట్ పోలీసింగ్ అనే అవార్డు వచ్చింది. ఇక బొర్రి ఇక మరి ఏం చేస్తారో చెయ్యరు, ఏం వద్దంటున్నామా ఇక మేమేమన్నా? వీళ్ళన్నీ పాత ఉంటాయా? వడదెబ్బతో మరణిస్తే నాలుగు లక్షలు ఆశ పెడతానులా వడదెబ్బకు పోయి సావుర్రే అని. వడదెబ్బకు మరణిస్తా అంటే నాలుగు లక్షలట. ఇదేవడన్నా దురాశ కలిగినోడు ఉంటే ముసలోళ్ళని తీసుకపోయి ఎండ నిలబెట్టి చంపి కథ నాలుగు లక్షలు కావాలంటాడు. అసలే పైసల కోసం ఎంతకైనా దిగజారుతాన్లు, తల్లిని చంపుతాన్లు, తండ్రిని చంపుతాన్లు, అవసరమైతే ఇక వ్యభిచారం చేస్తాన్లు, ఎంతకైనా దిగజారుతాను. నీచాతి నీచులు తయారైనలే పైసల కోసం. అసలు అసలు విలువ విలువ అనేదే లేదు. డబ్బు సంపాదించే మార్గంలో తనువు నెరవే నెరవేయవలసి వస్తే తనువు నెరవేస్తాన్లు, సంపాలంటే సంపుదాన్లు, దోపిడీ చేయాలంటే దోపిడీ చేస్తాను.